ఆర్మూరు పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాల విద్యార్థులు జిల్లా స్థాయిలో నిర్వహించిన అబాకస్ పోటీలలో గొప్ప ర్యాంక్ సాధించి రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగింది. బుధవారం ర్యాంక్ సాధించిన విద్యార్థులకు పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ శుభాభినందనలు తెలియజేశారు. దీనిలో భాగంగా Visualization Star Junior Level two భూమి చంద్ర నాలుగవ తరగతి, స్టార్ జూనియర్ లెవెల్ టూ అస్ఫియా మూడవ తరగతి, ఎం అశ్విని సాయి మూడవ తరగతి, స్టార్ జూనియర్ లెవెల్ త్రీలో డి వితున్ రాజ్ నాలుగవ తరగతి, జూనియర్ లెవెల్ వన్లో డి రిషిక, ఏ సంగీత, కన్సలేషన్లో జి శ్రీహన్ రెండవ తరగతి, సిఎస్ ధీరజ్ రెండవ తరగతి విద్యార్థులు బహుమతులు సాధించి రాష్ట్ర స్థాయికి ఎంపికయ్యారని పోలపల్లి సుందర్ తెలిపారు. అంతేకాకుండా రాష్ట్ర స్థాయికి ఎంపికైన విద్యార్థులు ఫిబ్రవరి రెండవ తేదీన హైదరాబాద్ నిర్వహించే రాష్ట్ర స్థాయిలో పాల్గొంటారని ఆయన పేర్కొన్నారు. విద్యార్థులకు అబాకస్, స్పీడ్ మ్యాథ్స్ వారికి ఒకటవ తరగతి నుండి గణితం పట్ల ఆసక్తిని కనబరచడానికి మరియు మెదడులో ఉండే నాడీ వ్యవస్థ పటిష్టత పెంచడానికి చాలా ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.